జిల్లా పరిధిలో సమస్యలు ఎదుర్కొంటున్న మామిడి రైతులకు ఊరటనిచ్చేలా మరియు సిఫారసు, రాజకీయ ప్రాబల్యం లేకుండా టోకన్లు అందేలా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గురువారం ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇక ప్రతిరోజు మామిడి ఫ్యాక్టరీలో 150 నుండి 200 ట్రాక్టర్ల వరకు ఫ్యాక్టరీలకు పంపించేలా కూడా చూడాలని ఆయన ఫ్యాక్టరీ యాజమాన్యాలను సూచించారు. సిఫారసులకు, రాజకీయ జోక్యానికి స్వస్తి పలికి రైతులు తీసుకొచ్చిన మామిడికాయలను 1-2 రోజుల్లోగా అన్లోడింగ్ అయ్యేలా చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశించారు. గురువారం కూడా తాసా ఫ్యాక్టరీకి సంబంధించిన చీలేపల్లి మిట్ట వరకు ట్రాక్టర్లు లోడింగ్తో నిలిచిపోగా, గొల్లమడుగు వద్ద ఉన్న ఫుడ్ ఇన్స్ ఫ్యాక్టరీ నుంచి తమిళనాడు సరిహద్దులోని బాంబుల ఫ్యాక్టరీ వరకు వాహనాలు వరుసగా బారులు తీరాయి. ఈ నేపథ్యంలో తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ, ఇకపై టోకన్లు జారీ చేస్తామని, సీరియల్ ప్రకారం అన్లోడ్ చేసేలా చర్యలు ఇప్పటికే తీసుకుంటామన్నామని ఆయన రైతులకు హామీ ఇచ్చారు. పంట పూర్తిగా ఫ్యాక్టరీకి తోలే వరకు ప్రభుత్వం ప్రకటించిన సబ్సిడీ రైతుల ఖాతాలో జమ చేస్తామని ఆయన ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు. ఇక రాబోయే రోజుల్లో అయినా సరే రాజకీయ జోక్యం టోకన్లలో ఉండదని ఈ సందర్భంగా ఆయన రైతులకు హామీ ఇచ్చారు. రోజుకు 150 నుండి 200 వరకు మామిడి ఫ్యాక్టరీలోకి ట్రాక్టర్లు పంపించేలా చూసి, అన్లోడింగ్ త్వరగా అయ్యేలా చేసి చర్యలు తప్పకుండా తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన రైతులకు హామీ ఇచ్చారు.